వారులారా, ఉదయకాల సమయంలో చేరి వచ్చినటువంటి మీకందరికీ కూడా ప్రభు నామంలో ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి మరొక పునరుత్థాన దినమందు దేవుడు సజీవంగా మీ మధ్యలో ఉంచి దేవుని యొక్క వాక్యాన్ని చెప్పటానికి దేవుడు ఇచ్చినటువంటి మరొక అవకాశాన్ని బట్టి దేవునికి స్తుతులు, దేవునికి వందనములు దేవునికి తెలియజేస్తూ ఉన్నా. ఈ చదవబడినటువంటి ఈ మూడు వాక్య భాగాలు దాదాపుగా మరణం గురించి అక్కడ వ్రాయబడి ఉన్నాయి. వాళ్ళు మరణించినటువంటి వారిని మరి దేవుడు ఏ రీతిగా లేపాడో మనం చదువుకున్నటువంటి ఆ పాత నిబంధన గ్రంథము కానీ సువార్త వాక్య భాగంలో కానీ మనము ఈ రెండు కార్యాలు మనం చూస్తాం. అంటే దేవుడు చనిపోయిన వారిని కూడా ఆయన లేవనెత్తాడు అనేటువంటి విషయాన్ని ఈ రెండు గ్రంథాలలో, రెండు పాఠాలలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన వారులారా, ఈ కడవరి దినాలలో ఉన్నటువంటి మనమందరము కూడా శత్రువు మీద మనం విజయాన్ని సాధించే వారముగా మనం ఉండాలి. కారణం ఏంటి అని అంటే, దేవునికి ఎవరైతే దగ్గరగా దగ్గరగా పోతూ ఉన్నారో సాతాను వారిని దేవుని నుండి దూరం చేస్తా ఉన్నారు. సాతాను మన మీద విజయం సాధించాలి అని అనుకుంటా ఉన్నాడు. కానీ మనము దేవుణ్ణి ఆధారము చేసుకొని సాతానుని మనము జయించే వారముగా ఉండాలి అనేటువంటి విషయాన్ని దేవుడు జ్ఞాపకము చేస్తూ ఉన్నాడు. మరి సాతాను మరి ఈరోజు సంఘాల మీద పడి సంఘాలను చెదరగొడతా ఉన్నాడు. సంఘము యొక్క నాయకులు అంటే సంఘము ఏ సంఘమైతే విస్తరిస్తా ఉందో ఆ సంఘాన్ని నాశనం చేయాలి అనేటువంటి ఆలోచన సాతానుది. ప్రియమైన వారులారా, ఈ చాలామంది గత కొద్ది కాలాల క్రిందట్లో కూడా ఈ ప్రవీణ్ పగడాల గారి మరణం కూడా మనం చూస్తాం. అంటే ఈ డిబేట్ల ద్వారా అనేక మందిని దేవుని వైపు నడిపించేటువంటి ఆ వ్యక్తిని మరి సాతాను ప్రక్కదోవ పట్టించి మరి సాతాను చేతిలో బలయ్యాడు. అంటే ఒక వ్యక్తి చనిపోవడం ద్వారా క్రైస్తవ్యము తగ్గుతుంది అని అనుకున్నాడు. కానీ ప్రవీణ్ పగడాల గారు చనిపోయిన తర్వాత సంఘము, వారి సంఘము కూడా విస్తరించబడింది. అతని గురించి తెలియని తెలియని వారు కూడా తెలుసుకున్నారు కదా అతని గురించి. మధ్యకాలంలో అమెరికా దేశంలో కూడా ఆ, ట్రంప్కు చాలా సన్నిహితుడుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి బహిరంగంగా వాక్యము చెబుతా ఉంటే అందరూ చూస్తున్న సమయంలోనే ఆ వ్యక్తిని కాల్చి చంపేశారు. ఎవరు ఆ వ్యక్తి, ఎందుకు బోధిస్తా ఉన్నాడు, ఎందుకు చంపాల్సినటువంటి స్థితి ఎందుకు వచ్చింది అని అంటే, అమెరికా దేశము అగ్రదేశము కదా ఇది. ఎక్కడ లేనటువంటి సంపద, ఎక్కడ లేనటువంటి ధనము అక్కడ ఉంది. ఈ ధనాన్ని చూసుకొని వాళ్ళు గర్వపడతా ఉన్నారు. విచ్చలవిడమైనటువంటి పాపము అమెరికా దేశంలో విస్తరించిపోయింది. పా- ఈ కొన్ని కొన్ని పద్ధతులు, కొన్ని కొన్ని క్రమాలు తప్పి పురుషుడు మరొక పురుషుని వివాహం చేసుకోవచ్చు, స్త్రీ మరొక స్త్రీని వివాహం చేసుకోవచ్చు అని కొత్త పద్ధతులు కనిపెట్టి ఈ కొత్త సాంప్రదాయానికి అమెరికా దేశము ఆ, తెరతీసింది. అటువంటి సమయంలో ఒక వ్యక్తి బలంగా నిలవబడి, దేవుడు ఆదామును అవ్వను దేవుడు పురుషునిగా స్త్రీనిగా చేశాడు, అది దేవుని యొక్క సృష్టి, దేవుని సృష్టికి మీరు విరుద్ధంగా వెళ్ళొద్దండి, అది పాపము అని బోధించాడు. అనేక మంది ఈయన మాటలు వినేటువంటి చాలా మంది పురుషులు మరొక పురుషుని వివాహం చేసుకోవలసినటువంటి వారు ఈయన మాటలు విని ఇది తప్పు అని భావించి ఆ, వారి యొక్క మనసును మార్చుతా ఉన్నారు. అటువంటి సమయంలో ఇతన్ని చంపేస్తే మరలా ఈ పాపం అనేది విస్తరిస్తా ఉంది కదా అని భావించి అతన్ని చంపడం జరిగింది. అంటే క్రైస్తవులు తక్కువ కావాలి, క్రైస్తవులు సంఘానికి వెళ్ళకూడదు, ఒక ఒక సేవకుణ్ణి చంపితే ఇంకా సంఘంలోనికి ఎవరు వెళ్ళరు కదా అని భావించారు. కానీ ప్రియమైన వారులారా, అమెరికా దేశంలో ఆ వ్యక్తి మరణించిన తర్వాత, ఆ వ్యక్తి మరణించక ముందు అతని సంఘము ఒక నలభై శాతం ముప్పై శాతం మాత్రమే నిండేదంట. అతను ఎప్పుడైతే మరణించాడో అతని సంఘము దాదాపుగా డెబ్బై శాతం ఎనభై శాతము క్రైస్తవులు విస్తరించిపోయారంట. ఆ సంఘం అంతా కూడా విస్తరించిపోయింది. అంటే సాతాను మనల్ని ఎప్పుడు త్రొక్కుదామా, ఎప్పుడు నింగుదామా అని చూస్తా ఉన్నాడు. కానీ దాని మీద మనము సంపూర్ణమైనటువంటి విజయాన్ని దేవుడు మనకిస్తా ఉన్నాడు. ప్రియమైన వారులారా, ఈ సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము మొదటి పది వచనాలను మనము చూస్తే అక్కడ ఇశ్రాయేలు ప్రజల గురించి వ్రాయబడి ఉంది. ఇశ్రాయేలు ప్రజలు ఎక్కడ ఉన్నారు, ఏ స్థితిలో ఉన్నారు, వాళ్ళ మీదికి ఏమి రాబోతా ఉంది అనేటువంటి విషయము అక్కడ చాలా క్లుప్తంగా వివరించబడింది. ప్రియమైన వారులారా, పాత నిబంధన గ్రంథంలో దేవుని మందసము చాలా ప్రత్యేకమైనది.
ఈ మందసాన్ని బట్టి దేవుడు అనేక కాలాలు ఇశ్రాయేలు ప్రజలకు తోడుగా ఉండి ఇశ్రాయేలు ప్రజలకు కావలసినటువంటి విజయాలను దేవుడు ఇచ్చాడు. అటువంటి సమయంలోనే ఈ ఫిలిష్తీయులు మందసాన్ని ఇజ్రాయేలు మీదికి వచ్చి ఇజ్రాయేలు ప్రజలను ఓడగొట్టి మందసాన్ని తీసుకుని వెళ్ళారు. ఈ మందసము ఎప్పుడైతే వారిలో నుంచి వెళ్ళిపోయిందో ఇజ్రాయేలు ప్రజలు క్రమం తప్పారు. అంటే మందసం ఉన్నంత వరకు క్రమంలో ఉన్నారు. మందసము పోగానే ఈ క్రమాన్ని తప్పి ఇశ్రాయేలు అందరూ కూడా పాపములో పడిపోయారు. చాలా కాలము తర్వాత మరలా మందసము వారి ఊరికి వచ్చింది. కానీ ఇశ్రాయేలు ప్రజలు మాత్రము ఇంకా దేవునిలోనికి వెళ్ళక, దేవునికి ప్రార్థన చేయక, వారు ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని వాళ్ళు జీవిస్తూ ఉన్నారు. అటువంటి సమయంలో వారికి ఒక వార్త వినపడింది. ఏంటి ఆ వార్త అని అంటే, ఫిలిష్తీయులు ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి వస్తా ఉన్నారు అనే విషయము ఎవరికి వినపడింది? ఇశ్రాయేలు ప్రజలకు వినపడింది. అంటే అప్పటి వరకు సంతోషంగా ఉన్నారు. అప్పుడు దాకా దేవుణ్ణి వదిలిపెట్టి, ప్రార్థన జీవితాన్ని వదిలిపెట్టి, దేవునికి బలులు అర్పించేటువంటి విధానాన్ని వదిలిపెట్టి పాపములో బ్రతుకుతున్నటువంటి ఇజ్రాయేలు ప్రజలకు ఒక వార్త ఏంటి? వారి మీదకి శత్రువులు రాబోతా ఉన్నారు, శత్రువులు రాబోతా ఉన్నారు అనే విషయం ఇశ్రాయేలు ప్రజలకు ఎప్పుడైతే తెలిసిందో వీళ్ళందరూ ఎవరి దగ్గరికి పోయారు అని అంటే సమూయేలు యొద్దకు వెళ్ళారు. సమూయేలు ఎవరు అంటే ప్రవక్త, ఇశ్రాయేలు ప్రజలకు ప్రవక్త. హన్నా కన్నీళ్లతో కన్నటువంటి కుమారుడు ఎవరు అంటే సమూయేలు కదా. సమూయేలు దేవుని మందిరంలో వదిలిపెట్టిన తర్వాత పరిచారకునిగా పనిచేశారు, ప్రవక్తగా పనిచేశారు. ఏలి చనిపోతే ఒక యాజకుడిగా పనిచేశారు, న్యాయాధిపతిగా పనిచేశారు సమూయేలు. ఇజ్రాయేలు రాజులందరినీ కూడా, సౌలు మహారాజును, దావీదు మహారాజును, సొలొమోను మహారాజును సైతము కూడా నూనెతో అభిషేకించినటువంటి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఈ సమూయేలే. ఈ సమూయేలు చాలా కాలం పనిచేశారు, ప్రవక్త చాలా మంచిగా పనిచేశారు. ఇజ్రాయేలు ప్రజలందరూ వారి మీదకి యుద్ధం రాబోతా ఉంది అనే విషయం తెలియగానే పరిగెత్తుకుంటూ ఎవరి దగ్గరికి వచ్చారు? సమూయేలు దగ్గరికి వచ్చారు. అయ్యా, మా మీదకి శత్రువు రాబోతా ఉన్నారు, మేము ఏమి చేయాలి?
శత్రువు మీద మేము విజయం సాధించాలి అంటే మేము ఏమి చేయాలి? శత్రువు మీద మేము ఒక మంచి విజయాన్ని సాధించాలి, మేము పోగొట్టుకున్నవన్నీ కూడా మరలా సంపాదించుకోవాలి అని అంటే మేము ఏమి చేయాలి అని సమూయేలును అడిగినప్పుడు, సమూయేలు దొరకారా మీరంతా అని ఇజ్రాయేలు ప్రజలందరినీ ఒక చోట కూర్చోబెట్టాడు సమూయేలు. సమూయేలు కూర్చోబెట్టి, మీరు ఏమి చేస్తే శత్రువు మీద మీకు విజయం ఇస్తాడు దేవుడు అని కొన్ని పాఠాలను వారికి చెబుతా ఉన్నాడు. ఏమి చేయమన్నాడో మనము కూడా ఆ పని ఉదయకాల సమయంలో చెయ్యమని దేవుడు ఆజ్ఞయిస్తూ ఉన్నాడు. సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనాన్ని మనము చదువుకుందాం. సమూయేలు ఇశ్రాయేలులందరితో ఇట్లనెను, నీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మల్లు కొనిన ఎడల చాలు. సమూయేలు ఇశ్రాయేలు ప్రజలందరితో ఏమంటా ఉన్నాడమ్మా? మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మళ్ళిన ఎడల, అంటే తిరిగిన ఎడల. అంటే వాళ్ళు ఎక్కడ ఉన్నారు? దేవునిలో లేరు. వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు? లోకంలో ఉన్నారు. ఎక్కడ ఉన్నారు? పాపములో ఉన్నారు. ఎక్కడ ఉన్నారు అంటే లోకంలో ఉండేటువంటి ఒక విగ్రహారాధనలో ఇశ్రాయేలు ప్రజలందరూ మునుగుతా ఉన్నారు. ఇప్పుడు సమూయేలు ఏమంటా ఉన్నాడు అంటే, మీరు పూర్ణ హృదయముతో మీ దేవుడైన యెహోవా వైపు మళ్ళండి. మళ్ళండి అంటే తిరగండి అని అర్థం. ఎవరి వైపు తిరగమంటా ఉన్నాడు దేవుడు? సమూయేలు దేవుని వైపు మీరందరూ కూడా తిరగండి. ఎవరైతే దేవుని వైపు తిరుగుతారో దేవుడు వారి జీవితంలో గొప్ప విజయాలను ఇస్తాడు కదా. చాలాసార్లు మనము కూడా ఏదైనా కష్టాలు వచ్చినప్పుడు, ఏదైనా బాధలు వచ్చినప్పుడు, ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు మనము మన స్నేహితుల వైపు తిరుగుతాం, లేదా మన బంధువుల వైపు మనము తిరుగుతాం, లేదా మన తల్లిదండ్రుల వైపు మనము తిరుగుతాం. కానీ వాక్యం సెలవిస్తా ఉంది, మీరందరూ కూడా దేవుని వైపు తిరగండి. ఏమో ఎవరి వైపు తిరగాల? దేవుని వైపు తిరిగితే నీకు ఏమొస్తుంది అని అంటే, హిజ్కియా అనేటువంటి ఒక రాజుకు మరణకరమైన రోగము కలిగింది. రోగము కలగానే హిజ్కియా రాజు ఎవరి వైపు తిరిగాడు?
ఏమా ఎవరి వైపు తిరిగాడు? దేవుని వైపు తిరగడం ద్వారా చనిపోవలసినటువంటి రాజు మరలా పదహైదు సంవత్సరాల ఆయుష్ను పొందుకున్నాడు కదండి. దేవుని వైపు నువ్వు తిరగటం ద్వారా దేవుడు నీకు ఏమిస్తాడు అంటే ఆయుష్ను ఇస్తాడు. దేవుని వైపు నువ్వు తిరగడం ద్వారా దేవుడు నీకు ఏమిస్తాడు అంటే ఆరోగ్యాన్ని ఇస్తాడు. దేవుని వైపు నువ్వు తిరగడం ద్వారా నీకు దేవుడు ఏమిస్తాడు అని అంటే సమాధానం ఇస్తాడు. దేవుని వైపు నువ్వు తిరగటం ద్వారా నీకు దేవుడు ఏమిస్తాడు అని అంటే నీ ప్రార్థనకు దేవుడు సమాధానము ఇస్తాడు. ఇది ఇశ్రాయేలు ప్రజలకు దే సమూయేలు చెబుతున్నటువంటి మాట ఏంటి అని అంటే, మీ పూర్ణ హృదయముతో మీరు దేవుడైన యెహోవా వైపు మళ్ళండి. మళ్ళీ ఏం చేయాలా? తిరిగి ఏం చేయాలా? చూడండి, ఆ మాటను కూడా మనము చదువుకుందాం. అన్య దేవతలను, అష్తారోతు దేవతలను, అమ్మ మూడో వచనం, ఆ మీ మధ్య నుండి తీసివేసి, చాలు చాలు. అన్య దేవతలను అష్తారోతు దేవతలను మీ మధ్య నుండి ఏం చేయాలంట? తీసివేయండి. వారి మధ్యలో ఏమున్నాయి? ఏమా చెప్పాలి, వారి మధ్యలో ఏమున్నాయి? అన్య దేవతలను వాళ్ళు ఆరాధన చేస్తా ఉన్నారు. ఎవరిని ఆరాధన చేయాలా? దేవుణ్ణి ఆరాధన చేయవలసినటువంటి ఇజ్రాయేలు ప్రజలు దేవుణ్ణి విడిచిపెట్టి, దేవుణ్ణి వదిలిపెట్టి అష్తారోతు దేవతలను, విగ్రహాలను పక్కన పెట్టుకొని వాటిని ఆరాధిస్తా ఉన్నారు. సమూయేలు అంటా ఉన్నాడు, మీకు విజయము కావాలి అని అంటే, మీకు శత్రువు మీద విజయము దేవుడు ఇవ్వాలి అని అంటే, కేవలము దేవుని వైపు తిరగడమే మాత్రమే కాకుండా మీ మధ్యలో ఉన్నటువంటి విగ్రహాలను మీరు తొలగించుకోవాలి. ఏమో మన మధ్యలో కూడా విగ్రహాలు ఉన్నాయి. అందుకే మనం కూడా ఏం చేసుకుంటా ఉన్నాము అంటే దసరా పండుగను చేసుకున్నాం. ఏమా అందరూ చేసుకున్నారా? మరి మా బాబుకి ఏం బచ్చాలు గిచ్చాలు ఏమీ లేదే కదా. దసరా పండుగ చేసుకుంటా ఉన్నా, మాలపుణాలు చేసుకుంటా ఉన్నా కదా. అందరినీ పిలిపించి అందరికీ చీరలు ఇచ్చి అందరికీ బట్టలు కట్టి పండుగలు చేసుకుంటా ఉన్నా. క్రైస్తవులమే, దేవుని బిడ్డలమే, ప్రతి ఆదివారం చర్చికి వచ్చేటువంటి మనమే. కానీ మనము కూడా మన మధ్యలో ఏమున్నాయి అని అంటే విగ్రహాలు మన మధ్యలో ఉన్నాయి కదా. ఉన్నాయంటారా లేదంటారా? చాలా మంది ఇళ్లలో ఈ రోజుకు కూడా పటాలు ఉంటాయి, కొన్ని కొన్ని పటాలు ఉంటాయి.
యేసు ప్రభుకు దండేస్తారు, లోపలికి పోయి దయ్యాలకు కూడా దండలు వేస్తా ఉంటారు. తీయండి అమ్మా అంటే లేదు లేదు బాబు, ఇది మా పాత దేవుళ్ళు అంట, వాళ్ళు పాత దేవుళ్ళు అంట, మన యేసు ప్రభు కొత్త దేవుళ్ళు అంట. ఏంటండి, మన కుటుంబాలలో విగ్రహాలు ఉన్నాయి, మన క్రైస్తవ జీవితాల్లో విగ్రహాలు ఉన్నాయి. సమూయేలు ఇశ్రాయేలు ప్రజలను హెచ్చరిస్తా ఉన్నాడు, మీ మధ్యలో ఉన్నటువంటి అష్తారోతు దేవతలను మీ యొద్ద నుండి తీసివేయండి. ఎందుకు తీసివేయాలా? అవి ఉన్నంత వరకు దేవుని కార్యాలు మీ జీవితంలో జరగవు. జ్ఞాపకం చేసుకో, నువ్వు దసరా పండుగలు చేసేంత వరకు, ఉగాది పండుగలు చేసేంత వరకు దేవుడు మీ కుటుంబ జీవితాలలో ఎటువంటి ఆశీర్వాదాలు దేవుడు చేయడు. ఏంటి మన పండగ? మన పండగ క్రిస్మస్ చేసుకుంటా ఉన్నా, మన పండగ ప్రేమైన వారులారా ఈస్టర్ చేసుకుంటా ఉన్నా. ప్రేమైన వారులారా, ఇప్పుడు చెప్పేటువంటి పండగలన్నీ కూడా ఎవరో ఒకడు చనిపోతేనే పండగ. ఏమా దసరా పండగ అంటే ఎవరు చనిపోయినారు? ఆ రావణాసురుని చంపి పండగ చేసుకుంటారు. దీపావళి కూడా దీపావళి పండగ చేసుకుంటారు కదా, దాంట్లో కూడా ఒక మరణం ఉంది. ఉగాదిలో కూడా ఒక మరణము ఉంది. చాలా పండగలలో మరణాలు ఉన్నాయి. మరణం లేనటువంటి పండగ ఏంటిది అని అంటే ఒక సంక్రాంతి పండగనే. ఆ పండగలో ఏ మరణాలు ఉండవు. సంతోషంగా కోతకాలం పండగ, అర్పణలన్నీ కూడా ఇంట్లోకి వచ్చేటటువంటి పండగ ఏదైనా పండగ ఉంది అంటే సంక్రాంతి పండగ. దాంట్లో మరణాలు కానీ, ద్వేషాలు కానీ, కుంటలు కానీ, కుంతలు కానీ ఏమీ ఉండవు. కాబట్టి విగ్రహారాధన అక్కడ ఉంది, క్రైస్తవ జీవితాలలో మన మధ్యలో కూడా ఉంది. వాటిని మనము తీసివేసుకోవాలి. దేవుని వైపు మళ్ళటము గొప్ప విషయము కాదు. మన మధ్యలో ఉన్నటువంటి విగ్రహారాధన మనము తీసివేసుకుంటే దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు ఆయన చేయటానికి సిద్ధంగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకే సమూయేలు అంటా ఉన్నాడు, నీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు మల్లుకొనిన ఎడల అన్య దేవతలను అష్తారోతు దేవతలను నీ మధ్య నుండి తీసివేసి పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయమును తిప్పి ఆయనను సేవించుడి. ఏమో ఇజ్రాయేలు ప్రజలందరినీ సమూయేలు ఏమని హెచ్చరిస్తా ఉన్నాడు అంటే, మీరు పట్టుదల కలిగి దేవుని వైపు తిరిగి ఆయన మాత్రమే మీరు వెంబడించండి. దేంట్లో పట్టుదల కలిగి ఉండాలా?
అంటే ఈరోజు నేను ఉన్నాను కాబట్టి దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నారు. నేను లేకపోతే దేవుణ్ణి పక్కన పెట్టి మరలా విగ్రహానికి పూజలు చేస్తా ఉన్నారు. అలా చేయొద్దండి. నేను ఉన్నా నేను లేకపోయినా మీరు ఏం చేయాలా? మీ దేవుడైన యెహోవాను మాత్రమే పట్టుదలగా మీరు దేవుణ్ణి మాత్రమే సేవించాలి. ప్రియమైన వారులారా, వాక్యము సెలవిస్తా ఉంది. మనం దేంట్లో పట్టుదల కలిగి ఉండాలా అని అంటే ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలా, ఓర్పులో మనం పట్టుదల కలిగి ఉండాలా, విశ్వాసంలో మనం పట్టుదల కలిగి ఉండాలి. మనకు శ్రమలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, అనేకమైనటువంటి రోగాలు రావచ్చు, కానీ దేవుణ్ణి మనం వదిలిపెట్టుకోకూడదు కదండి. యోబు అదే కదా చేసింది. అన్నీ వచ్చాయి, ఆ శ్రమలు వచ్చాయి, ఇబ్బందులు వచ్చాయి, పిల్లలు కళ్ళారా చూస్తుండగానే చనిపోయారు, సంపద అంతా తుడిచిపెట్టుకుని పోయింది, అనారోగ్యము కదా, స్నేహితులు ద్వేషించారు, భార్య కూడా ఏమనింది, నువ్వు దేవుని దూషించి చచ్చిపో అని అనింది. కానీ యోబు ఎవరిని వదలలేదు? దేవుణ్ణి వదలలేదు. దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నాడు కాబట్టి తాను పోగొట్టుకున్నవన్నీ కూడా మరలా దేవుడు రెండంతలుగా యోబుకు ఇచ్చాడు. మనం ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలా. ఒకరోజు ప్రార్థన చేసి సమాధానం ఇవ్వకపోతే రెండో రోజు నిద్రపోవడం కాదు. నీకు ఏమి కావాలో నువ్వు దేవుణ్ణి అడుగు. ఎంతవరకు అడగాల అని అంటే నీకు దేవుడు ఇచ్చేంత వరకు పట్టుదల కలిగి దేవుని దగ్గర నువ్వు అడుగు. ఏదో ఒక రోజున నీకు తప్పకుండా దేవుడు సహాయము చేస్తాడు. ఆ పట్టుదల ఒకవేళ నీలో లేకపోతే దేవుడు నీ జీవితంలో ఎటువంటి సహాయము చేయడు కదండి. ఈ మూడు చేయమని అన్నారు. ఎవరో సమూయేలు అన్నారు. ఏమని అన్నారు అని అంటే, మీరు దేవుని వైపు తిరగాల, మీ మధ్యలో ఉన్నటువంటి విగ్రహాలను తీసివేయాలా, పట్టుదల కలిగి దేవుణ్ణి సేవించాలి. ఇవన్నీ చెప్పగానే మరి ఇశ్రాయేలు ప్రజలు ఏం చేశారు అని మన వాక్యంలో మనము చూస్తే సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనము చదువుకుందాం.
అంతటా ఇశ్రాయేలీయులు
అంతటా ఇశ్రాయేలీయులు బయలుదేవతలను అష్తారోతు దేవతలను తీసివేసి యెహోవాను మాత్రమే ఏం చేశారంట?
బయలు దేవతలను దేవతలను
సేవించారు. అంటే విగ్రహారాధన తీసివేసి, బలులన్నీ తీసివేసి సమూయేలు చెప్పినట్లుగా ఒక్క యెహోవా దేవుణ్ణి మాత్రమే వాళ్ళు సేవించటము ప్రారంభం చేశారు. ఒక తీర్మానం తీసుకున్నారు. ఏంటి ఆ తీర్మానము అని అంటే, మా మధ్యలో ఉన్నటువంటి విగ్రహాలన్నీ తీసివేసి మేము ఒక దేవుణ్ణి మాత్రమే నమ్ముతాము. కదండి, యెహోషువ ఒక తీర్మానం చేస్తా ఉన్నా, మీరు ఎవరైనా మీరు ఎవరినైనా ఆరాధన చేయండి, నేను నా కుటుంబం మాత్రము యెహోవాను సేవించు. కదండి, ఒక ఒక తీర్మానం. ఈ ఉదయకాల సమయంలో నీవు కూడా ఒక తీర్మానం తీసుకో, నీవు కూడా ఒక నిర్ణయము తీసుకో. ఏ విగ్రహారాధన ద్వారా నీ కుటుంబం నష్టపడతా ఉంది, ఏ విగ్రహారాధన ద్వారా నీ జీవితంలో అనేకమైనటువంటి శ్రమలు ఎదురవుతా ఉన్నాయి, ఏ విగ్రహారాధన ద్వారా నువ్వు ఎన్ని రోజులు దేవునికి ప్రార్థన చేసినా నీకు సమాధానం రావటం లేదు. ఉదయకాల సమయంలో నువ్వు ఒక్క దేవుని మాత్రమే సేవించినట్లయితే దేవుడు నీ జీవితంలో గొప్ప అద్భుతాలు చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. వాళ్ళు ఎప్పుడైతే అన్నిటినీ వదిలిపెట్టుకొని దేవుణ్ణి మాత్రమే వాళ్ళు సేవించడము ప్రారంభం చేశారో, పదో వచనంలో మనము చూస్తే, సమూయేలు దహన బలి అర్పించుచుండగా ఫిలిష్తీయులు యుద్ధము చేయుటకై ఇశ్రాయేలు మీదికి వచ్చిరి. అయితే యెహోవా ఆ దినమున ఫిలిష్తీయుల మీద మెండుగా ఉరుములను ఉరిమించి వారిని తారుమారు చేయగా వారు ఇశ్రాయేలీల చేత ఏం చేయబడ్డారంట? ఓడిపోయారు కదా. వీళ్ళు ఇశ్రాయేలు ప్రజలు సమూయేలు యొద్దకు వచ్చారు. ఎందుకు వచ్చారండి? అయ్యా మేము యుద్ధానికి వెళ్ళలేము, యుద్ధము చేయడానికి మాకు శక్తి చాలదు అని చెప్పినటువంటి వారు ఇప్పుడు ఏం చేశారు? ఇశ్రాయేలు ప్రజలందరూ వెళ్ళి ఫిలిష్తీయులను ఓడగొట్టారు. కారణం ఏంటి అని అంటే, ఇశ్రాయేలు ప్రజలు యుద్ధము చేయకపోయినా ఇశ్రాయేలు తరపున దేవుడు యుద్ధము చేశాడు. యుద్ధము యెహో ఎవరిది? యెహోవాది కదండి. నువ్వు దేవునికి ప్రార్థన చేసినట్లయితే, నువ్వు దేవుణ్ణి ఆరాధించినట్లయితే, నువ్వు దేవుణ్ణి సేవించినట్లయితే నువ్వు యుద్ధము చేయాల్సిన అవసరం లే. నువ్వు నిలవబడు, దేవుడు నీ ముందర ఉండి దేవుడే నీ తరపున ఏం చేస్తాడు? యుద్ధము చేస్తాడు. నీకు కావలసినటువంటి విజయాన్ని దేవుడు అనుగ్రహించటానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. ప్రియమైన వారులారా, మరి మనము శత్రువు మీద విజయాన్ని సాధించాలి అని అంటే మొట్టమొదటిగా దేవుని వైపు తిరగాలి. రెండవదిగా మీ మధ్యలో ఉన్నటువంటి విగ్రహాలను మీరు ఏం చేసుకోవాలా? తీసివేసుకోవాలి. మూడవదిగా పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. నాలుగవదిగా ఒక్క దేవుని మాత్రమే మీరు సేవించాలి. ఈ నాలుగు పనులు మీరు ఎప్పుడైతే చేస్తారో ఐదో పని దేవుడు చేస్తాడు. ఏంటి ఐదో పని? నీ తరపున శత్రువులతో యుద్ధం చేసేటువంటి పని ఎవరు చేస్తారు? ఇది ఐదో పని. ఈ నాలుగు పనులు నువ్వు చేస్తే ఐదో పని ఒక్క పని దేవుడు చేస్తాడు. ఈ నాలుగు పనులు నువ్వు చేయకుండా ఐదో పని కావాలి అంటే ఎప్పుడు కూడా కాదు కదండి. కాబట్టి ఉదయకాల సమయంలో మనము కూడా ఇటువంటి పనులు చేసి మన ఎదుట ఉన్నటువంటి శత్రువులతో దేవుడు మన తరపున పోరాడి మనము దేవుని ద్వారా చక్కని విజయాలను పొందుకొని సంతోషంగా ఆనందంగా ఉండాలని ప్రభు పేట నేను మనవి చేస్తూ, ఇటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు, మన కుటుంబాలకు, మన సంఘానికి అనుగ్రహించును గాక. ఆమేన్.